హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. ఇది ఈరోజు ఇంట్లో కుకింగ్ అని ఏం వీడియోస్ తీయలేదండి. ఒక రైసే కడిగి పెట్టాను, ఇంకా టీ పెట్టుకున్నాను అనమాట. మార్నింగ్ బాబుకి టీ టిఫిన్ అయితే వేసి స్కూల్కి అయితే పంపించాను. ఇంకా ఈరోజు బయటకైతే వెళ్ళాల్సిన పని ఉందనమాట. అందుకని చెప్పేసి ఇంకా సండే వండాం కదండి, చికెన్ కర్రీ అట్లాగే ఉండిందనమాట కొంచెం. అలాగే చికెన్ గోంగూర కూడా ఉండింది. ఇంకా అది పక్కన బాక్స్లో తీసి చెల్లి వాళ్ళకి కొంచెం తీసి పెట్టాను అనమాట. అలాగే ఫ్రిడ్జ్లో కొంచెం పెట్టాను, శ్రీనివాస్ గారు తింటారని చెప్పేసి. అలాగే ఇక్కడ ఇంకా పొద్దున్నే కుకింగ్ అట్లాంటివి ఏం పెట్టుకోలేదు, నేను పెరుగన్నం తినేసాను అనమాట. ఇంకా వాళ్ళు చికెన్ వేసుకొని తినేసేసారు వాళ్ళు. ఇంకా బాబు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. కంటికి కొంచెం ప్రాబ్లం వచ్చింది. అలాగే మా బాబుని కూడా ఒకసారి చెక్ చేయించాలని చెప్పేసి తీసుకువెళ్ళాలని ఇంకా కార్డు అయితే రాయించడానికి శ్రీనివాస్ గారు అయితే విజయవాడ సూరపనేని హాస్పిటల్కి అయితే వెళ్ళారనమాట. ఇంక ఇక్కడైతే ఇంట్లో నేను బట్టలు అవి ఉన్నాయన్నమాట. పని బట్టలు హడావిడిగా పనంతా చేసేసుకున్నాను. ఇంట్లో పని మొత్తం చేసేసాను అనమాట. గిన్నెలు అవి కడిగేసేసి ఇంకా మొత్తం బోర్లు ఇచ్చేసి స్టాండ్లో, అలాగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆ పైన అయితే ఆరేసి వచ్చాను అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత తీసుకురావచ్చులే అని చెప్పేసి ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేసేసుకుని హడావిడిగా మొత్తం ఇంకా దివాన్ కాట్ ఒకటి హాల్లోది కిటికీ సైడ్ మార్చాను అనమాట. ఇంకా పైన వర్షానికి ఎండిపోతుంది అనమాట మంచం ఒకటి. ఇంకా అదైతే హాల్లో తీసుకొచ్చేసి పక్కన అయితే దివాన్ కాట్ ప్లేస్లో అయితే వేసాను అనమాట. ఇంకా అందుకని కొంచెం హడావిడిగా పని అంతా ఇంట్లో హడావిడిగా హడావిడిగా చేసేసాను. అందుకని చెప్పేసి వీడియో అయితే నేనేమి షూట్ చేయలేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయిన దగ్గర నుండి వీడియో అయితే తీసాను అనమాట. వీడియో నచ్చితే కనుక కంటిన్యూ చేయండి, నచ్చకపోతే ఇక్కడికి ఆపేసేయండి. ఎందుకంటే ఇంట్లో కుకింగ్ అని పనులు కానీ నేను ఏం వీడియో తీయలేదు. ఇంకా బయటకు వెళ్ళాం కదా హాస్పిటల్కి, ఇంటి దగ్గర నుండి హాస్పిటల్కి వెళ్ళి ఇంకా వచ్చేటప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చాం అనేది వీడియో తీసాను అనమాట. ఇంకా డాక్టర్ గారు ఏం చెప్పారు అనేది మాత్రం నేను వీడియోలో చెప్తానమాట. మీకు నచ్చితే కనుక చూడండి. అంటే కంటికి ప్రాబ్లం ఉందని చెప్పాం కదా, ఏమేమి తినమన్నారు, ఎలా ఉండమన్నారు, రెమెడీస్ ఏంటనేది నేను వీడియోలో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే చెప్తాను అనమాట. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకైతే రెడీ అయ్యి హాస్పిటల్కి అయితే బయలుదేరి వెళ్తున్నాను అనమాట. మా బాబు అయితే బయ రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాను నా కోసం. ఇంటికి తాళాలు అయితే వేసి ఇంకా మా బుష్టి గడికి ఫుడ్ అయితే పెట్టేసేసాను అనమాట. జూలీకి బుష్టికి ఫుడ్ అయితే పెట్టేసి ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. శ్రీనివాస్ గారు అయితే ఆఫీస్ నుండి వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే నన్ను వీడియో తీయొద్దు, నేను టీ షర్ట్లో ఉన్నాను కదా అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంకా నేను మామూలుగా అయితే వీడియో అయితే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
ఏంటంటే ఐదింటికి కార్డు రాయించారనమాట. ఐదింటికల్లా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పారు. కానీ మేము కొంచెం లేట్ అయిందనమాట. శ్రీనివాస్ గారు రావడం, ఇంటికి రావడం లేట్ అయిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మధ్యలో వెళ్ళేటప్పుడు చిన్న చిన్న క్లిప్స్ అయితే వీడియో తీసానమాట. ట్రాఫిక్ అయితే బాగుందండి ఫుల్గా, అసలు చాలా ట్రాఫిక్ జామ్ అయిందనమాట అక్కడక్కడ. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా హాస్పిటల్కి వచ్చిన తర్వాత కార్డుకి అమౌంట్ అయితే కట్టేసాము. ఇంకా మా బాబుని అయితే అక్కడ చెక్ చేస్తున్నారనమాట. నేనైతే పక్కన వచ్చి కూర్చున్నాను హాస్పిటల్లో. మా నాన్నగారు ఎక్కువ ఇక్కడే చూపించుకునే వాళ్ళు మా చిన్నప్పటి నుండి. ఇంక ఇక్కడికే వస్తాం అనమాట. సూరపనేని హాస్పిటల్ బాగా చూస్తారని చెప్పేసి మా బాబుని అయితే ఒక కన్ను ఇట్లా క్లోజ్ చేసేసి అక్కడ అక్షరాలు ఉన్నాయన్నమాట, ఇంగ్లీష్ తెలుగు అవన్నీ చెప్పమని చెప్పారు. ఆల్రెడీ నేను కన్ను చూపించుకొని మొత్తం వర్డ్స్ అని చెప్పేసి వచ్చేసి కూర్చున్నాను అనమాట. ఇంకా శ్రీనివాస్ గారు కూడా చూపించుకున్నారు అక్కడ. ఇంకా మా బాబుని అయితే అడుగుతున్నారనమాట ఏమేమి కనిపిస్తున్నాయి ఏంటనేది. దానికి లాస్ట్ లైన్ అయితే కనిపించట్లేదండి. అదేమంటే ఫోన్లు ఎక్కువ చూడకూడదు, ఫోన్లు చూస్తున్నారని చెప్పేసి నేను హాస్పిటల్ లోపల చెప్పాను అనమాట డాక్టర్ గారికి. ఫోన్లు పెద్ద చూస్తున్నారండి, టీవీ చూస్తున్నారు ఇంకా అని చెప్పి చెప్పేస్తే ఇంకా ఆయన ఇంకా టీవీ ఎక్కువ చూడొద్దు, ఫోన్లు కూడా ఇవ్వద్దని చెప్పి చెప్పారనమాట. సైట్ ఏం లేదు, అంతా బాగానే ఉంది మా బాబుకి. గమ్మీస్ ఇచ్చారనమాట, కొంచెం విటమిన్ లోపం ఉందని చెప్పేసి డైలీ ఒకటి ఇవ్వమన్నారు. అలాగే డ్రాప్స్ అయితే ఇవ్వమన్నారనమాట. లెఫ్ట్ సైడ్ కన్ను కొంచెం తేడా ఉందన్నమాట, అందుకని చెప్పేసి గమ్మీస్ ఒకటి డ్రాప్స్ ఒకటి ఇచ్చారు ఒక టూ మంత్స్ వాడమని. నాకు కూడా మా చిన్న బాబు కడుపులో ఉన్నప్పుడు ఏంటంటే వైట్ లేయర్ అనేది కంట్లో కొంచెం పెరిగినట్లు అనిపించింది అనమాట. దానికోసం అని చెప్పేసి కొంచెం ఇప్పుడు తేడాగా అనిపిస్తే మళ్ళీ ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చి చూపించుకున్నాను అనమాట. డాక్టర్ గారు నాకు ఏం చెప్పారంటే ప్లస్ అది డస్ట్ వల్ల వచ్చిందని చెప్పారనమాట. దానికి ఏంటంటే నాకు డస్ట్ ఎలర్జీ ఉందనమాట. చిన్న దుమ్ము పడినా కూడా కళ్ళు ఎర్రగా అయిపోయి దురదల్లాగా వచ్చేస్తాయి అనమాట. జాగ్రత్తగా ఉండమని చెప్పారు. బయటకు వెళ్ళినప్పుడు స్పెట్స్ అయితే పెట్టుకోమని చెప్పారనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళి రావడం వలన కొంచెం కళ్ళు కూడా అక్కడ టాపీ పని అట్లా చేశారు కదండి, అప్పుడు అయితే కళ్ళు ఎర్రగా అయిపోయినాయి అనమాట. కాస్త స్పెట్స్ అయితే పెట్టుకెళ్ళమని చెప్పారు. ఇంక ఇక్కడ త్రిబుల్ ఎస్ ఇడ్లీ అని విజయవాడలో ఫేమస్ అనమాట, చాలా బాగుంటుంది. అక్కడికైతే వచ్చాము, సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఇక్కడైతే తీసుకున్నాం అనమాట. ముగ్గురు టిఫిన్ చేసేసాము. సాయంత్రం అయిపోయిందిలే అని చెప్పేసి టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళొచ్చులే అని చెప్పేసి ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. మెయిన్ ముఖ్యంగా లేడీస్ ఏంటంటే మేకప్ కిట్స్ ఏమైనా వాడినప్పుడు కంటి దగ్గరికి వెళ్ళకుండా చూసుకోవాలంటండి. పౌడర్ కానీ ఇంకేమైనా ఫేస్కి వాడే ఏమైనా సరే, మామూలుగా మనం స్ప్రేలు చేతి నొప్పులకి కానీ నడుము నొప్పికి స్ప్రే కొడతాం కదా, అది కూడా కంట్లో పడినా కూడా చాలా డేంజర్ అంటండి. జాగ్రత్తగా ఉండమని చెప్పారు డాక్టర్ గారు. అది నాకు చెప్పారు, నేను అది మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా మా బాబు తినేసాడు అనమాట, టిఫిన్ తినేసారు. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా మేము బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా విజయవాడలో ఉన్న వాళ్ళైతే తెలియదు ఏం కాదు, అందరు ఫేమస్ అనమాట. త్రిబుల్ ఎస్ ఇడ్లీ చాలా బాగుంటుంది. వేరే వాళ్ళు టైమింగ్స్ ఏంటనేది నాకు తెలియదండి. మామూలుగా మేము ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు అక్కడ ఇడ్లీ తినేసేసి వస్తాం అనమాట.
ఇంక ఇక్కడైతే మేము టిఫిన్ చేసేసి బయటకైతే వచ్చేసాం అనమాట. ఇంకా పువ్వులు తీసుకోవడానికి ఇక్కడ హై స్కూల్ రోడ్ పడమట ఉంది కదండి, అక్కడైతే పూల మార్కెట్, మామూలుగా వెజిటబుల్ మార్కెట్ ఉంది కదా లోపల, బయటేమో ఫ్లవర్స్ అమ్ముతారనమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటాయండి. ఎప్పుడు కూడా అక్కడ నుండే ఫ్లవర్స్ అయితే తెచ్చుకుంటాను. లేకపోతే ఇంక ఇంటి దగ్గర బయటకు వెళ్ళినప్పుడు, సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడైతే పూలు అయితే తీసుకుంటాను అనమాట. అంటే రెండు రోజులు మూడు రోజులకి సరిపడా పువ్వులు అయితే తెచ్చుకుంటాను పూజకి సరిపడా. ఈ మధ్య ఏంటంటే కొంచెం మా విద్యగాడైతే పూజ చేస్తున్నాడు కాబట్టి నేను మామూలుగా తను పూజ చేసి వచ్చేసిన తర్వాత స్నానం చేసి దా దేవుడికి దండం అయితే పెట్టుకొని బయటకు వచ్చేస్తాను అనమాట. ఇంకా తను దీపారాధన అంతా చేస్తుంది కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే పువ్వులు చూసారండి, చాలా బాగున్నాయి. చామంతులు, గులాబీలు, తులసిమాల, ఇంకా చాలా కలర్ బ్లూ కలర్ చామంతులు కానీ చాలా చాలా బాగున్నాయి అనమాట. వీటిలో కొన్ని నేను అవి కొన్ని అవి కొన్ని పావు కిలో పావు కిలో చొప్పున తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ బ్రౌన్ కలర్ చామంతులు ఉన్నాయి కదండి, అవి అయితే వంద రూపాయలు తీసుకున్నాను. చిన్న కవర్ ఇచ్చారనమాట. పూల రేట్ అదేమంటే ఎక్కువగా ఉన్నాయండి రేట్లు మార్కెట్లో అని చెప్పి చెప్పారు. ఇంకా మనం ఎలాగో పద్దాకా వచ్చి తీసుకోం కదని ఒక మూడు రోజులకి సరిపడా పువ్వులు అయితే నేను తీసేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి పువ్వులు అయితే, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకేంటంటే ఇవి కొంచెం మనం పూజ చేసేటప్పుడు పసుపు నీళ్ళతో జల్లుకొని పూజ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఎవరు పట్టుకుంటారో తెలియదు కదా, మనం పూజ చేసుకున్నాయి కదా, కొంచెం జాగ్రత్తగా దేవుడికి పెట్టుకునే కాబట్టి కొంచెం మంచి నీళ్ళతో క్లీన్ చేసేసి పసుపు నీళ్ళు చల్లుకుంటే మంచిదన్నమాట. నేను ఎప్పుడూ అలాగే చేస్తాను. ఇంక ఇక్కడ పువ్వులు తీసుకున్నాం కదండి, మా బాబుకి అయితే ఇచ్చాను కవర్ పట్టుకోమని. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరి ఇంకా ఆటో స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే ఆటో లాగే చోటుకి వెళ్తున్నాము. ఇంకా శ్రీనివాస్ గారు కూడా ఆఫీస్ మధ్యలో వచ్చారనమాట. తను కూడా కన్ను చూయించుకోవడానికి. తనకు కూడా దూరం ఏమి దూరము వస్తువులు కానీ అక్షరాలు కానీ ఏమీ కనిపించట్లేదు అనమాట. తను కూడా స్పెట్స్ పడ్డాయి. ఇంకా తనకి ఏంటంటే స్పెట్స్ వేసుకుంటే కొంచెం బాగోదని చెప్పి స్పెట్స్ అయితే తీసుకోలేదు. ఇంకా మాకైతే ఆటో మాట్లాడారనమాట. ఆటో పక్కనే కండీలు అమ్ముతుంటే కండీలు అయితే తీసుకున్నారనమాట. నాకు ఈ కండీలు అంటే చాలా ఇష్టం అనమాట. తను నేను ఒకటి తీసుకుని శ్రీనివాస్ గారికి అయితే ఒకటి ఇచ్చాను అనమాట. జుట్టు అలా వచ్చిందని ఏమీ అనుకోద్దండి, గాలికి మొత్తం ఇట్లా వచ్చేసింది అనమాట, జీవురు జీవురుమంట. ఇంకా ఆయన మమ్మల్ని ఆటో ఎక్కించేసి తనైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయారు. మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. కంటి విషయాల్లో కొంచెం ఆకుకూరలు ఆకుకూరలు ఎక్కువ తినమన్నారు. అలాగే క్యారెట్ ఎక్కువగా జ్యూస్ చేసుకొని తాగితే కంటికి ఏమైనా స్టార్టింగ్లో సమస్యలు ఉన్నా కూడా తగ్గుతాయంటండి. ఎవరైనా చిన్న చిన్న చిన్నగా కంటి సమస్యలు ఏమైనా ఉంటే గుడ్డు, పాలు, ఆకుకూరలు, అట్లాగే ఫ్రెష్ వెజిటేబుల్స్, ఇంకా ఫిష్ ఒకటి, ఎగ్గు, పాలు, తోటకూర, క్యారెట్ రసం, బీట్రూట్ రసాలు అలాంటివి తీసుకుంటే చాలా మంచిదని చెప్పారనమాట. మా బాబుకి కూడా ఇవ్వమన్నారు. ఇంకా మేము కూడా ఆల్మోస్ట్ ఆకుకూరలు ఎక్కువగానే తింటానండి. ఫోన్ కూడా చాలా తక్కువ చూస్తాను. నేను జస్ట్ వీడియోస్ తీసేటప్పుడు మాత్రమే ఫోన్ చూస్తాను, లేకపోతే అసలు ఫోన్ ఎక్కువ చూడను. ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటివి ఏమీ చూడను, నాకు అలాంటివి కూడా సరిగ్గా తెలియదు అనమాట.
ఇక్కడ మేము ఇంటికి వచ్చేసరికి మా బూస్టీ గారు చూసారు కదా, ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళారని వాడు మమ్మల్ని వాడి భాషలో వాడు అడుగుతున్నాడు అనమాట. ఇంకా హాస్పిటల్ నుండి వచ్చాం కదా, కాళ్ళు చేతులు కడుక్కొని అయితే లోపలికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా పైన బట్టలు అవి ఉన్నాయండి ఆరేసేసి ఇంకా అవన్నీ మడత పెట్టి లోపలికైతే తీసుకొచ్చేసి టబ్లో పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ సదరాలి. ఇంట్లో పని అంతా కొంచెం అట్లాగే ఉండిపోయింది అనమాట. మధ్యాహ్నం భోంచేసిన ప్లేట్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసి ఇంకా డ్రాప్స్ వేసుకొని అయితే పడుకోవాలి. ఇంకా మేము బయటే భోంచేసి వచ్చేసాం కదా. ఇంకా ఇంక ఇవేనండి, సారీ బయట భోజనం చేసి రాలేదు, టిఫిన్ చేసి వచ్చాము ఇడ్లీ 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 అండ్ ఇడ్లీలో. ఇంకా బాబుకి ఇచ్చిన గమ్మీస్ ఇవేనమాట. చిన్న బాటిల్ డబ్బా టైప్లోనే అట్లా ఇచ్చారనమాట. ఇవి డ్రాప్స్ మా బాబువి, ఇవి నావన్నమాట. ఇవి ఇచ్చారు నైట్ అదొక కంట్లో అదొక డ్రాప్, ఇదో డ్రాప్, అదొక కంట్లో ఒకటి ఇదొక కంట్లో ఒకటి వేసుకోమని చెప్పారనమాట. రెండు కళ్ళలో ఒక్కొక్క డ్రాప్ అండి. ఇదంతా ఎందుకు, నాకు వచ్చి రాని తెలుగులో మాట్లాడి మళ్ళీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం ఎందుకు అలా చెప్పారనమాట. హాస్పిటల్లో టూ మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ రమ్మని చెప్పారు నన్ను అయితే. మళ్ళీ అట్లాగే ఉంటే చిన్న సర్జరీ టైప్లో చేస్తారంట కంటికి. బయటకు వెళ్తే కంపల్సరీ స్పెట్స్ అయితే పెట్టుకోమన్నారు. ఇంకా బట్టలు అయితే మడత పెట్టి పెట్టాను అనమాట. Thank you for watching.